అంటే లాంగ్వేజ్ నేను అనేది మాట్లాడటం తప్పు కాదు, పార్టీ విధానాల్లో మాట్లాడటం తప్పేం కాదు, పార్టీ విధానాలు మాట్లాడండి. వ్యక్తిగతంగా విమర్శ అంటే ఎంతవరకు న్యాయం? సీనియర్లు కూడా అదేవిధంగా నా నియోజకవర్గం తిరగని అని చెప్పి చెప్పారు. కుర్రోళ్ళు ఏదైనా మాట్లాడుతూ ఉంటే మనం మాట్లాడేది కుర్రోళ్ళు అనుసరించేటట్టు ఉండాలా? అది కూడా తీసేసి మీరే నియోజకవర్గం తిరగనివ్వాలంటే ఎందుకు? ఏముంది ఈ నియోజకవర్గంలో? ఎక్కడ మన పాకిస్తాన్ బోర్డర్లో లేం కదా ఈ నియోజకవర్గంలో. ఇది భారతదేశం, ఆంధ్రప్రదేశ్లో ఒక నియోజకవర్గం, ఎందుకు తిరగనివ్వరు చెప్పేసి నేను తెలియపరచుకుంటూ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేయమాకండి. మీరు ఏదైతే చెప్పారో అది ప్రజలకు చేయండి. చేయకుండా ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేసి జనాల్ని పక్కదోవ పట్టిస్తే ఖచ్చితంగా అది మీకే నష్టం జరుగుద్ది.
మీడియా మిత్రులందరికీ ఈరోజు మేము ఒక ప్రెస్ మీట్కి ఇచ్చాం. ప్రెస్ మీట్ ఇస్తే దాన్ని కౌంటర్ వేసే చేతగాక స్థాయి స్థాయి స్థాయిల గురించి మాట్లాడారు. అసలు మీకు ఉన్నదేంది, మాకు లేదని నేను అడుగుతున్నాను. మీకు ఉన్నదేంది, మాకు లేదేంది? మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడమని మీకు వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నాను. ఏమండి, ఆ రోజు మీరు ఎటుపోయారు? ఆ రోజు ఎటుపోయారు? ఒక మూతి మీద మీసం లేనోడు, ఇప్పుడే మా దుర్గారావు అన్న చెప్పాడు, వారి స్థాయి ఏంది మీకు తెలియదా? అతన్ని రామకోటి రాపిస్తాను, బొచ్చు బీకిస్తానని ఆ రోజు ఎదవ ఎదవ కూతలు కూస్తుంటే మీరు ఆ రోజు ఏం చేశారు? మానవత్వం లేదా? మీ వైసీపీ ప్రభుత్వానికి ఒక క్రమశిక్షణ లేదా? ఈరోజు మీరు భూమి మీద ప్రశాంతంగా ఆ సైదాగారు తిరుగుతున్నా మీరందరూ సస్యశ్యామలుగా ఉన్నారంటే మా క్రమశిక్షణ కూటమి ప్రభుత్వం పార్టీ కాబట్టి మీరు ఇలా సామరస్యంగా ఉంటున్నారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు తెంగడ గ్రామంలో ఒక లేడీ సుబ్బుల్ని చంపి ఆమెని పురుగుల మందు నోట్లో వేసి ఎంతో అరాచకంగా చేస్తే అతను పలకరీయడానికి పోనీయలేదు కదా మీరు మూర్ఖుల్లారా. ఒక సైత్యాన్ని కాలువకట్టంలో నరికి మీ నాయకులు కుప్పకూలి పడిపోయి చచ్చిపోతే అతన్ని ముట్టుకొని లేదు కదా మూర్ఖుల్లారా. మీరు స్థాయిల గురించి మాట్లాడతారు, అభివృద్ధి గురించి మాట్లాడతారు, అస్సలు మీకు అర్హత లేదు. ఇప్పుడు మీకు ఈ భిక్ష పెట్టాలన్నా, మీరు ఇలా ఈ గురజాల నియోజకవర్గం సస్యశ్యామల ఉందన్నా మా కూటమి ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు, మీరు గుర్తు తెచ్చుకొని క్రమశిక్షణ ఉండండి, మమ్మల్ని క్రమశిక్షణలో నడపమని మీకు హెచ్చరిస్తున్నాను. మీ లిమిట్స్లో మీరు ఉండమని చెప్తున్నాను.